నమస్కారం అండి, నేను మీ సునీత, సునీ TV కి స్వాగతం. ఏ రుద్రాక్షను ధరించిన మంచి జరుగుతుంది, ఏ రుద్రాక్షల వల్ల ఫలితాలు ఏమిటి, మన అనగా వారి వారి నమ్మకాన్ని బట్టి రుద్రాక్షల్ని ధరిస్తూ ఉంటారు. ఏకముఖి అని, త్రిముఖి అని, పంచముఖి అని ఇలా ఉంటాయి. సో అలాగే ఈ రుద్రాక్షలో ఎన్ని రకాలు ఉంటాయి, ఏ రుద్రాక్షని ధరించడం వల్ల ఏ ఫలితం ఉంటుంది అనేటువంటి విషయాలు తెలుసుకుందామండి. నమస్తే, నేను మీ సునీత, సునీ TV కి స్వాగతం. రుద్రాక్షలు ధనం, శాంతి, మనకి సకల కోరికలు నెరవేర్చడానికి, ప్రతి పనిలో విజయం సాధించడానికి నమ్మకంతో రుద్రాక్షలు ధరిస్తుంటారు. మనకి రుద్రాక్ష ధారణ ఉత్తమ మార్గమని శివపురాణంలో చెప్తున్నారండి. అలాగే రుద్రాక్షల్లో 4 రకాలు ఉంటాయండి. వాటిలో మొదటిది రుద్రాక్ష, భద్రాక్ష, సద్రాక్ష, రౌద్రాక్ష. 4 రకములు మెయిన్వి. వీటిలో ఒక ముఖం నుండి 14 ముఖాలు కలిగినవి సాధారణంగా ఉంటాయండి. అయితే ఎక్కువ ముఖాలు కలిగినవి కూడా ఉంటాయి కొన్ని. ఈ రుద్రాక్ష ముఖాలను అనుసరించి ఫలితాలు ఉంటాయి. ఏకముఖి రుద్రాక్షను చూడడం వల్లే పాపాలు నశించి లక్ష్మీదేవి మనకి కటాక్షం కలుగుతుందని నమ్ముతారు. దివ్యముఖిని ధరిస్తే అనగా 2 ముఖాలు ఉన్నటువంటి రుద్రాక్షను దర్శించినట్టయితే పాపనాశనం కలిగి మన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. త్రిముఖి అనగా 3 ముఖాలున్న రుద్రాక్షను పూజించిన ధరించిన సర్వకార్యాలు విజయం వరిస్తుందని నమ్మకం. చతుర్ముఖి రుద్రాక్షను తాకినా కూడా సకల పాపాలు నశిస్తాయంటారండి. పంచముఖిని ధరిస్తే పాపనాశనం జరిగి మోక్షం కలుగుతుందని నమ్మకం. షణ్ముఖి రుద్రాక్షను కుడి భుజానికి కట్టుకున్నట్లయితే సర్వ పాపాలు నశించి ప్రతి పనిలో విజయం చేకూరుతుందంటారు. సప్తముఖి ధరిస్తే దరిద్రం వదిలిపోయి ధనవంతులు అవుతారంటారు. అష్టముఖి రుద్రాక్షను ధరించడం వల్ల దీర్ఘాయుషులు అవుతారటండి.
అలాగే నవముఖి రుద్రాక్షని అనగా అష్టముఖి అంటే 8 ముఖాలండి. దీన్ని ధరించడం వల్ల దీర్ఘాయుష్మంతులవుతారంట. ఏదైనా సరే మన నమ్మకాన్ని బట్టి ఉంటుందండి. మనకి ఆ దేవుడు జీవితం ఎన్నాళ్ళు ఇస్తే అన్నాళ్ళేను, మన చేతిలో ఏమీ ఉండదు. కానీ మనం చేసేయన్నీ మన మనశ్శాంతి కొరకు అన్నీ చేస్తూ ఉంటాం కాబట్టి వీటిలో మనము ఏదైనా సరే ఆ దేవుడి ధ్యానంలో చక్కగా కూర్చున్నట్టయితే ప్రశాంతత దొరుకుతుంది, కొంచెం పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్మకం అలా అన్నమాట. ఇక నవముఖి అనగా 9వది నవదుర్గ రూపి అనేటువంటి అనగా దుర్గాదేవి అవతారమటండి. ఈ నవముఖి రుద్రాక్షను ధరించడం వల్ల అనగా ఎడమ చేతికి ధరిస్తే శివతుల్యం అవుతుందంటండి. అంటే శివతత్తుల్యం, మనకి శివుని ఆజ్ఞ లభిస్తుందట, మంచి చేకూరుతుందంటారు. ఇక దశముఖి అనగా 10 ముఖాలున్నటువంటి రుద్రాక్షను ధరించిన వారికి సకల కోరికలు అనగా మీ సర్వాభీష్టాలు నెరవేరుతాయటండి. ఏకాదశముఖి అనగా 11 ముఖాలున్నటువంటి రుద్రాక్ష అనుకున్నవన్నీ కోరికలు నెరవేరుస్తుందట. ద్వాదశముఖి అనగా 12వ ముఖాలు గలది రుద్రాక్షను ధరించడం వల్ల మంచి వర్చస్సు తేజస్సు కలుగుతుందంటండి. ఎంతో అందమైన వారికి అనగా వారు అంత తేజవంతంగా వెలిగిపోతూ ఉంటారంట ఆ రుద్రాక్షను ధరించడం వల్ల. ఇక ఏకాదశముఖి రుద్రాక్ష వల్ల అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయట. ద్వాదశముఖి రుద్రాక్షను ధరించడం వల్ల మంచి తేజస్సు కలుగుతుంది. త్రయోదశముఖి చతుర్థముఖి రుద్రాక్షల వల్ల సకల కోరికలు నెరవేరుతాయండి. ఈ రుద్రాక్షలో మాలలు జపం చేసేవారికి మాలలో రుద్రాక్ష సంఖ్యను బట్టి ఫలితాలు చేకూరుతుంటాయండి. మనము జపమాలని కొనుక్కుంటాం కదా రుద్రాక్షలు, అలాంటివి అనమాట. 25 రుద్రాక్షలు ఉన్న జపమాలతో జపం చేస్తే ముక్తి వస్తుందంటారు. 27 రుద్రాక్షలున్న జపమాలతో జపం చేస్తే వారికి పుష్టి కలుగుతుందటండి.
54 రుద్రాక్షలున్న మాలతో జపం చేస్తే మన గుండెకి మంచి, అనగా హృదయానికి మంచి చేకూరుతుంది. 54 రుద్రాక్షలున్న మాలతో జపం చేస్తే హృదయానికి మంచి జరుగుతుందండి. ఇక 108 రుద్రాక్షలు గల జపమాలతో జపం చేస్తే అనుకున్నవన్నీ నెరవేరుతాయటండి, సకలం చేకూరుతాయట. ఇక రుద్రాక్షని మనం మెడలో కానీ చేతికి కానీ కట్టుకోవాలండి. ఇలా పిల్లలకైనా పెద్దవారికైనా ధరింపజేస్తే బాలరిష్టాలు అనగా ఎటువంటి పిల్లలకి బాలదోషాలన్నీ తొలగిపోయి మంచి చేకూరుతుందంటారు. ఇలా సకల దోషాలు తొలగిపోవటమే కాక అనారోగ్యాలు కూడా తొలగిపోయి ఎంతో ఆరోగ్యవంతంగా ఉంటారట ఈ రుద్రాక్షలు ధరించడం వల్ల. ఎవరికి ఏ రుద్రాక్ష ఇద తెలుసుకొని వారి వారి అభిష్టాన్ని బట్టి ధరించి, అనగా మీ నమ్మకాన్ని బట్టి ధరించి మంచి చేకూరాలని కోరుకుంటూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై శ్రీరామ్. లలిత అర్పణ మస్తు. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి అండి. ఎలా ఉంది ఏంటనేది ఒక కామెంట్ కూడా పెట్టండి అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.